Hi viewers, welcome to our channel. చూసారుగా తమ్మునైల్, మీ పాన్ కార్డు పాతది పోయి ఉంటే కొత్తది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదే ఈ యొక్క వీడియో. ఇన్స్టాంట్ పాన్ ఈ ఫిల్లింగ్ అని టైప్ చేయండి గూగుల్లో. మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. అయిన తర్వాత ఇక్కడ ఇన్స్టాంట్ పాన్ అనే దాని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత స్క్రోల్ డౌన్ చేస్తే కొంతసేపు అయితే లోడ్ అవ్వడం జరుగుతుంది. లోడ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. 12 నెంబర్ ఖచ్చితంగా ఎంటర్ చేసి ఇక్కడ కింద ఉన్న బటన్ కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మీ ఆధార్కి లింక్ అయ్యి ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. 6 డిజిట్స్ ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన ఓటీపీని యాజ్ it ఈజ్గా ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ అయిన తర్వాత కరెక్ట్గా మీకు పాన్ కార్డ్ అయితే డౌన్లోడ్ అయితే అవ్వడం జరుగుతుంది. pan card download చేసుకొని మీరు వాట్సాప్ ద్వారా వేరే గ్రూపులు పంపించుకోవచ్చు, లేదంటే మీ ఈమెయిల్ ఐడిలో కూడా మీరు భద్రపరచుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ సక్సెస్ఫుల్లీ డౌన్లోడెడ్ అని అయితే రావడం జరిగింది. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఒకటి ఉంది, వ్యూ your pan card అని కూడా ఉంది. సో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకొని మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు ఫైల్ని. చాలా సింపుల్గా ఉంది కదండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్ళే విధంగా షేర్ చేయడం అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thanks for watching. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్టయితే ఇంకొంతమంది షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.